Back to news. ఇక తెలంగాణ జిల్లాలో కరీంనగర్ వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. దీంతో నాలాలు ప్రమాదకరంగా పొంగిపొర్లుతున్నాయి. రోడ్లన్నీ చెరువులను తలపిస్తున్నాయి. నగరంలోని పలు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఇదిలా ఉంటే మరో 2 రోజుల పాటు తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో జిల్లా అధికార యంత్రాంగం అలర్ట్ అయింది. ప్రజలు అలర్ట్ గా ఉండాలని, అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపాలకృష్ణ అందిస్తారు.
తుఫాన్ ఎఫెక్ట్ తో ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. 2 రోజుల నుంచి దాదాపు నిన్న మధ్యాహ్నం నుంచి కురుస్తున్నటువంటి అత్యధికమైనటువంటి వర్షాలతో వరద ప్రభావం తీవ్రంగా కనబడుతోంది. ఈ నేపథ్యంలో కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల్లో వరద ప్రవాహం తీవ్రంగా కనబడుతోంది. నేను కరీంనగర్లో ప్రస్తుత పరిస్థితి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కరీంనగర్లోని జిల్లా కలెక్టరేట్ ముందున్నటువంటి రోడ్డు పూర్తిగా వరదల్లో మునిగిపోయినటువంటి పరిస్థితి, పూర్తిగా జలమయం అయిపోయింది. కాలువలు ఉప్పొంగి రోడ్డుపై నీళ్లు నిల్వ ఉన్నాయి. దీంతో రాకపోకలకు తీవ్రమైనటువంటి ఇబ్బంది కొనసాగుతూ వచ్చింది. గత కొద్దిసేపటి క్రితం వరకు వరద ప్రభావం తీవ్రంగా ఉండడంతో రాకపోకలను పూర్తిగా ఇటువైపు నిలిపివేసి దారి మళ్లించేటువంటి ప్రయత్నం చేశారు. మరోవైపు వాహనాల రాకపోకలు యథాతథంగా కొనసాగుతూ ఉండేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. బ్యారికేడ్లు పెట్టినా కూడా వాటిని తొలగించుకొని మరి వాహనాలు వస్తూ పోతున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. జగిత్యాల, నిజామాబాద్ రహదారి వైపు కూడా ఇలాంటి పరిస్థితి కనబడుతోంది. మనం చూడొచ్చు, వరద ప్రవాహానికి వస్తున్నటువంటి క్రమంలో వాహనదారులు ఎలా ఇబ్బందులు పడుతున్నారో, ఒక్కసారిగా స్కిడ్ అయి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు నిజామాబాద్ జిల్లాలోనూ ఇదే సిచ్యువేషన్ కనబడుతోంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అటు కామారెడ్డి, నిజామాబాద్ రెండు ప్రాంతాల్లో కూడా వర్ష ప్రభావం కనబడుతుంది. ముఖ్యంగా బాన్సువాడలో కురిసినటువంటి వర్షాలకు వరద ప్రభావం ఎక్కువగా ఉంది. వరదలతో వాగులు, వంకలు ఉప్పొంగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఆసిఫాబాద్ జిల్లాలో ఎక్కువగా వరద ప్రవాహం నిన్నటి నుంచి కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి. ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్, ఆసిఫాబాద్ పట్టణాల్లో పూర్తిగా లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కాగజ్ నగర్లో నీట మునిగినటువంటి దుకాణ సముదాయాలన్నింటిలో కూడా సరుకులన్నీ కూడా పూర్తిగా తడిచిపోయినటువంటి పరిస్థితి. ఇటు ఆసిఫాబాద్ జిల్లాలోనూ అదే సిచ్యువేషన్ కనబడుతోంది. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలో వర్షం దాటికి విద్యుత్ సరఫరాకి తీవ్రమైనటువంటి ఆటంకం కలిగింది. దీంతో జిల్లా కేంద్రంలోని ఆసుపత్రిలో నిన్న సాయంత్రం, నిన్న రాత్రి దాదాపు అర్ధరాత్రి వరకు కూడా విద్యుత్తు లేకపోవడంతో పేషెంట్లు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు కనిపించాయి. ఇలా ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా వర్ష ప్రభావం తీవ్రంగా కనబడుతుంది. ఒక్కసారిగా భారీ ఎత్తున వర్షాలు కురవడంతో ఈ వరద తీవ్రత కనబడుతుందని చెప్పుకోవచ్చు. గోదావరి కూడా ఉప్పొంగుతుంది. ఈ నేపథ్యంలో కడెం ప్రాజెక్టు నుంచి నీటిని దిగువకు వదిలారు. ధర్మపురి గోదావరి తీరం అంతా కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. అలాగే ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్టుకి 1,00,000 క్యూసెక్ల నీటి ప్రవాహం కనబడుతోంది. ఈ నేపథ్యంలోనే 16 గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదిలారు. కాళేశ్వరం వైపుకు గోదావరి పరవళ్లు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఇటు మానేరు వాగు చూస్తే మానేరులోనూ ఇదే పరిస్థితి కనబడుతోంది. మానేరు ఉప్పొంగుతోంది. మానేరుకు వచ్చేటువంటి క్యాచ్మెంట్ ప్రాంతాల నుంచి కూడా ఎక్కువ శాతం నీళ్లు వచ్చి చేరుతున్నాయి. దీంతో మానేరుపై ఉన్నటువంటి upper Maneru, lower Maneru, mid Maneru ఈ ప్రాజెక్టులన్నిటికి కూడా నీటి ప్రవాహం కనబడుతూ వస్తోంది. సో దాదాపుగా మరొక 24 గంటల పాటు ఇదే పరిస్థితి ఉండే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే తుఫాను ప్రభావంతో తీర ప్రాంతాల్లో కనబడుతున్నటువంటి పరిస్థితి ఇటు తెలంగాణలోనూ ఉండేటువంటి అవకాశం ఉందని వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కొన్ని ప్రాంతాలకు రెడ్ అలర్ట్, మరికొన్ని ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. సో అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దనేటువంటి సూచనలు అధికారులు చేస్తున్నారు. ఎందుకంటే చాలా చోట్ల రహదారులపై చెట్లు విరిగిపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉన్న పలంగా వరద ప్రవాహం పెరిగి ఇళ్లలోకి నీరు చేరుతున్నటువంటి పరిస్థితులు, రోడ్లపైకి నీళ్లు వస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలనే సూచనలతో పాటుగా అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దనేటువంటి సూచనలు అధికారులు చేస్తున్నారు. మరో 24 గంటల పాటు వర్ష ప్రభావం, వరదల తీవ్రత ఇలాగే ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి సూచనలు అయితే కనబడుతున్నాయి. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, ఉత్తర తెలంగాణ.